ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్. ఇక నుంచి అకౌంట్లోకి 25 లక్షల రూపాయలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి రోజు ప్రతి నెల 25 లక్షల ఏంటి అనేది చూద్దాం. ఇది గుడ్ న్యూసే కదండి, డబ్బులు వస్తున్నాయి అంటే చూసేద్దాం. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్రం గుడ్ న్యూస్ అందించింది. ఇక నుంచి వారు 25 లక్షలు అందుకోనున్నారు. ప్రభుత్వ నిర్ణయంతో లక్షలాది మంది ఆ కేంద్ర ఉద్యోగులకు ప్రయోజనాలు అందుతున్నాయి. ఒక వ్యక్తి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళేందుకు తీసుకెళ్లేది ప్రభుత్వ ఉద్యోగం. చిన్న జాబ్ అయినా సరే గవర్నమెంట్ ఉద్యోగం కావాలని యూత్ ఎల్లకేలకు ప్రిపేర్ అవుతుంటారు. ప్రభుత్వ ఉద్యోగం అయితే మంచి జీతంతో పాటు ప్రభుత్వం అందించే సదుపాయాలను కూడా పొందవచ్చు. డిఏ, గ్రాట్యుటీ వంటి ప్రయోజనాలను అందుకోవచ్చు. మీరు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అయితే మీకు గుడ్ న్యూస్. కేంద్ర ప్రభుత్వం తీపి కబురు అందించింది. ఇక్కడ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ 25 లక్షలు అందుకోనున్నారు. ఇటీవల సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులకు retirement gratuity, death gratuity limit కేంద్రం 25% పెంచింది. ఉద్యోగుల కేంద్రం మరో కానుక అందించింది. Retirement gratuity, death gratuity limited కేంద్రం 25% పెంచింది. ఇప్పుడు ఉద్యోగులకు గరిష్టంగా 25 లక్షల గ్రాట్యుటీగా లభిస్తుంది. గతంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల గ్రాట్యుటీ లిమిటెడ్ గరిష్టంగా 20 లక్షలు ఉండేది. కాగా డియర్నెస్ అలవెన్స్ 50% పెరిగాక ఈ లిమిట్ కూడా పెంచారు. కొత్తగా గ్రాట్యుటీ పరిమితి జనవరి 1, 2024 నుంచి అమల్లోకి వస్తుంది. కేంద్రం నిర్ణయంతో ఇక నుంచి చనిపోయిన ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబాలకు లేదా పదవీ విరమణ చేసే ఉద్యోగుల గరిష్టంగా 25 లక్షల గ్రాట్యుటీ అందుకుంటారు. గ్రాట్యుటీ అనేది ఉద్యోగం జీతం, ఉద్యోగి జీతం, పెన్షన్, ప్రావిడెంట్ ఫండ్కి అదనంగా ఇవ్వబడుతుంది. ఏడవ వేతన సంఘం సిఫార్సుల మేరకు ఈ చర్యలు తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. అయితే కంపెనీతో సంబంధం, కంపెనీలో కనీసం 5 ఏళ్లు పనిచేసినప్పుడే ఉద్యోగం గ్రాట్యుటీ అర్హత ఉంటుంది. ఈ ఏడాది మార్చిలో కేంద్ర ప్రభుత్వ డిఏను 4% పెంచింది. ఈ నిర్ణయంతో దాదాపు 49.18 లక్షల మంది కేంద్ర ఉద్యోగులు, 67.95 లక్షల మంది పెన్షనర్లకు లబ్ధి పొందుతారు. డిఏ పెరగడంతో ఉద్యోగుల పలు రకాల అలవెన్స్లు కూడా పెరిగాయి. ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే.